siddipet పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్ సిపి కార్యాలయంలో సీసీ ఫుటేజ్ కావాలని ఆర్టీఐ కింద కోరగా ఏసీపీ సీసీ ఫుటేజ్ ఇవ్వడం అసాధ్యమని తెలిపినట్లు ఫార్మర్ ఫస్ట్ ఫౌండేషన్ చైర్మన్, కాంగ్రెస్ నాయకులు చక్రధర్ గౌడ్ తెలిపారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఉన్న ఏసీపీ మాత్రం సీసీ ఫుటేజ్ అసాధ్యమని ఎలా చెప్తారని ప్రశ్నించారు. కొన్ని సీసీ కెమెరాలు ఇంకా ఏర్పాటు దశలోనే ఉన్నాయని, రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 1000 మీటర్ల దూరంలో ఉన్న సీసీ ఫుటేజ్ కావాలన్నా ఇవ్వడం లేదని విమర్శించారు. siddipet పట్టణంలోని ఫార్మర్ ఫస్ట్ ఫౌండేషన్ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు చక్రధర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. పోలీస్ స్టేషన్లలో సీసీ ఫుటేజ్పై హైకోర్టులో పిల్ దాఖలు చేయనున్నట్లు చక్రధర్ గౌడ్ తెలిపారు.
ఇదేమన్నా ఎన్ఎఫ్సియా? ఎన్ఎఫ్సి ఏమన్నా లోపల సీక్రెట్లు ఉన్నాయా? పోలీస్ స్టేషన్లు ఏముంటాయండి? నేను ఏమడిగినా? సీసీటీవీ ఫుటేజ్లు అడిగిన. అంతర్గత భద్రతకు సంబంధించింది ఇవ్వడం సాధ్యం కాదట. ఎట్లా సాధ్యం కాదో కోర్టుల జడ్జికి ఇదే చెప్పాలి నువ్వు. పోలీస్ క్యాంటీన్ వెలుపల టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో సీసీటీవీ ఫుటేజ్ ఏర్పాటు చేయలేదు. ఇక siddipet నియోజకవర్గంలో ఉన్న దొంగలకి ఇది ఒక అవకాశం. ఒకటో పట్టణం పోలీస్ స్టేషన్లో 1000 మీటర్ల పరిధిలో గల సీసీ కెమెరాలు తీయుట మాకు అసాధ్యం, మళ్ళీ అసాధ్యమే అంటుండు. నెక్స్ట్ సిఐ కార్యాలయంలో సీసీటీవీ ఫుటేజ్ కెమెరాలు లేవట, కెమెరాలు ఏర్పాటు దశలోనే ఉన్నాయని ఇంత నిస్సిగ్గుగా చెప్తుండు. ఇది వింటే తెలంగాణ పోలీస్ ప్రతిష్ట ఏమైతుంది? డీజీపీ గారి దృష్టికి తీసుకుపోతా. ఇది అసాధ్యం అనే పదం అంటే దొంగలకు సాధ్యమయ్యేదానికి అవకాశం ఇచ్చినట్టే. సిఐ కార్యాలయంలో కూడా.